ఉందన్న. ఏ ఫోటోగ్రఫీ కానీ గ్రాఫిక్స్ కానీ క్రౌడ్ ఫండింగ్ అన్నారు కదా మూవీ, కానీ క్రౌడ్ ఫండింగ్తో కెవ్వు తీశారు. టాప్ నాచ్ టెక్నీషియన్స్ మొత్తం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నిద్ర లేపుతుంది ఖచ్చితంగా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్ఫార్మెన్స్ అంటావా, 5 ఏళ్ళ నుంచి సినిమా తీస్తున్నారు కాబట్టి vishwak sen మెచ్యూర్ లెవెల్స్ ఎలా ఉంటాయి అంటే ఫస్ట్లో ఎలా ఉంది, సినిమా ఎండింగ్లో ఎలా ఉందంటే మనకు తెలిసిపోద్ది అట్లా. కానీ ప్రతి ఒక్కరు యాక్టింగ్ పరంగా ఎవరికి వాళ్ళు చింపేశారు.
బట్ నరేషన్ కొంచెం స్లో ఉందంట.
నరేషన్ బాగా లాగుంది. నిద్రపోకుండా లేపడానికి మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, ఇచ్చి పడేస్తుంది.
అంటే ఇప్పుడు 6 ఇయర్స్ టైం వర్తబుల్ అంటారా కాదా?
6 ఇయర్స్ టైం వర్తబుల్ కాదన్న అసలు కాన్సెప్ట్. నువ్వు రైటింగ్ వీక్ ఉంటే బొక్క ఎన్ని ఏళ్ళ రైటింగ్ అట్లుంది. ఆ ట్రివియా కాన్సెప్ట్ ఏమో డార్క్ నుంచి తెంకొచ్చారు. అదేమో శివగామన్న ఆ శివగామ క్యారెక్టర్ పెట్టారు ఎన్నో రెట్లు కాన్సెప్ట్తో పోలిస్తే. స్టోరీ పరంగా మాత్రం బొక్క ఏం లేదన్న, స్టోరీ మాత్రం ఏం లేదు. కానీ direction, technician work, music, photography, ఆ గ్రాఫిక్ డిజైన్ అనేది ఏదైతే ఉందో చింపేశారు.
విజువల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది?
విజువల్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. మొత్తం డార్క్ మోడ్లో ఉంటుంది కాబట్టి మనం థియేటర్లో చూడాలి. పైరసీ, ఓటీటీ అంటే కుదరదు. డార్క్ సీన్స్ కోసం మనం ఖచ్చితంగా దీనిలో చూడొచ్చు. కానీ కాన్సెప్ట్ ఏదైతే ఉందో కంప్లీట్లీ అవుట్డేటెడ్. ఏదో ఉందని చెప్పి స్టార్టింగ్ నుంచి నడిపిస్తాడు, మనకు తెలిసిపోద్ది స్టార్టింగ్లోనే. కానీ లాస్ట్కి వచ్చేసరికి కాన్సెప్ట్ మళ్ళీ ఇదే, ఫస్ట్లో ఏది చూపించాలో లాస్ట్లో అదే, బొక్క ఏమి ఉండదు. కానీ technician work, music worth, camera work top notch ఉంటుంది. సో విజువల్ ఎక్స్పీరియన్స్ చూడాలంటే మాత్రం రావచ్చు. ఏదైనా కొత్త కాన్సెప్ట్ అది దాన్ని ఎక్స్పెక్ట్ చేసుకుని వస్తే మాత్రం యాక్టింగ్ మాత్రం బాగుంటుంది, అది సూపర్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.